వాడు డ్రోన్ కొనలేక డైరెక్ట్ ఫ్లైట్నే పంపిస్తుండు మీద నుంచి. ఇక వీళ్ళు కూడా ఫోటో షూట్ చేసినట్టే కిషోర్ బాయ్ కూడా చేద్దామని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఇంకా పిల్ల రాలేదని చెప్పి బాధపడుతున్నారు. 3 4 5 6. చార్మినార్ చూడరు ఎంత మంచిగా ఉందో. వెడ్డింగ్ షూట్ ఇంట్లో కూడా క్రియేట్ చేస్తుంది. మీది అయితే ఆగరా నీ స్మైల్. ఎంత మంచిగా ఉంది చార్మినార్. కిషోర్ బాయ్ నువ్వు ఇట్లా స్టిల్ ఒకటి, మీ గర్ల్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత ఎట్లా అన్నా చెప్తా మొత్తం. ఈ పొద్దున 7 గంటలకే ఇట్లా ఉంటే ఇక సాయంత్రం నైట్ అయితే అసలు తీసుకున్నాడు కూడా కుదరదు. అయితే అందరూ చార్మినార్ దగ్గర షూట్స్ ఎందుకు చేసుకుంటారు తెలుసా? కింద భాగ్యలక్ష్మి అమ్మవారు ఉంటుందట. ఇక్కడ దర్శనం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది అని చెప్పి అందరు ఇక్కడికి వచ్చి చేసుకుంటారు. సో మీరు కూడా అందరు ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకొని చేసుకోరు. ఇక కిషోర్ బాయ్ వెయిట్ చేస్తున్నారు పిల్ల గురించి, టెన్షన్ టెన్షన్ అవుతుండు చార్మినార్ ముందు. పాపం ఏం చేయని అర్థం అవుతలేదు.
నేను మాట్లాడు.
మాట్లాడు.
అయ్యో అన్న నన్ను మాట్లాడమని మైక్ ఇచ్చిండు, కాకపోతే నేను ఏం మాట్లాడా.
నిన్న సిగ్గుపడ్డాడు, ఇవాళ మాట్లాడుతున్నా అంటే రేపు మొత్తం ఇక వేరే. అయితే కిషోర్ బాయ్ గర్ల్ ఫ్రెండ్ రాలేదు, రారా రే. కిషోర్ బాయ్ గర్ల్ ఫ్రెండ్ రాలేదు. అయితే వీళ్ళ గర్ల్ ఫ్రెండ్ వస్తే ఇక వీళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నాం.
కెమెరామ్యాన్స్ అందరినీ మాట్లాడు. కిషోర్ బాయ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బిస్కెట్ చేసింది, మేము వాడేసుకుంటున్నాం ఇక కెమెరామ్యాన్లను.
బాధపడుతున్నాయి కానీ ఇట్లా కొంచెమే నవ్వుతుంది, లోపల నుంచి కాదు అది.
కానీ మళ్ళీ రోజు వస్తాం, మళ్ళీ షూట్కి వస్తాం.
ఫ్రెండ్స్ కెమెరామ్యాన్ వచ్చేసింది ఫ్రెండ్స్, సిద్దిపేట మోడల్. విచిత్రం ఏంటంటే కెమెరామ్యాన్కే చెప్తుండే వీడియో గిట్ల తీరా నన్ను అని. స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ ప్రీ వెడ్డింగ్ షూట్. వీడు ఎన్నో ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసినట్టు రిలాక్స్ ఉండి అంటున్నా నేను. వాడు ఇంతకు ముందే చేసిన ఒక 40-50 ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసిండు వీడు.
అది కొన్ని చెప్తా.
ఇది వేసేయి. స్టార్టింగ్ ఉంటుంది కదా రేటింగ్.
షూట్ కోసం ఈడి దాకా వచ్చారు కానీ నేనైతే డైరెక్ట్ వీళ్ళని తీసుకొని ఆడ పెడుతున్నా. ఒక ఫోటో ఎడిట్ చేసి పెడతా, వీళ్ళిద్దరు చూడరు. అన్న నవ్వనా? ఏడ జాగలేనట్టు ఈడికొచ్చి మాట్లాడుకుంటారు వీళ్ళు. పొద్దున్న 6 గంటలకు లేపిరు మమ్మల్ని. ఇంకా కాక చూడవు, పెళ్ళికి పిలిచినట్టు వచ్చిండు.
నీ అట్లా ఉంటాడు.
అన్ని తీసుడే. తాకినాయి తాకినాయి, ముక్కులు తాకినాయి రా.